ఇప్పటికీ కూడా మీరు షిరిడి వెళ్ళి చూస్తే అక్కడ వాళ్ళ బుక్స్ లో రిజిస్టర్డ్ గా చాలా నీట్ గా రాసుంటారు, is Afghan Muslim అని చెప్పేసి. అల్లా మాలిక్ అంటూ ఉంటారు. మనోళ్ళు వెళ్ళిపోయి భజనలు చేసుకుంటూ ఉంటారు సిగ్గు శరం లేకుండా. ముస్లింలు చాలా ఆనెస్ట్ గా ఒప్పుకుంటారు, మేమైతే పూజించము, మీరెందుకు పూజిస్తున్నారు, మీకు బుద్ధి ఉండాలి, మాకు బుద్ధి జ్ఞానం ఉంది కాబట్టి మేము ఫాలో అవ్వము అని చెప్పారు. అదేంటో ఎంత విచిత్రంగా సాయిబాబా అందరికి కనిపిస్తాడు, సాయిబాబా కళ్ళకి వస్తాడు, కృష్ణుడు రాడు, రాముడు రాడు, వెంకటేశ్వర స్వామి రాడు, శివుడు రాడు, అమ్మవారు రారు, ఎవ్వరు రారు, కనిపించరు. దేవుళ్ళు కాబట్టి కనిపించరు. మనుషులు దయ్యాలు భూతాలు క్రియేటెడ్ క్యారెక్టర్లు కాబట్టి.
మాధవీలత గారికి షిరిడి సాయిబాబా మీద విశ్వాసం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, పూజించవచ్చు, పూజించకపోవచ్చు, ద్వేషించవచ్చు, ద్వేషించకపోవచ్చు. కానీ ఆయన ఒక వ్యక్తి, ఒక మానవుడు అనేటటువంటి ఎవరికి నచ్చినటువంటి భగవానుడిని వారు పూజిస్తారు. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుడు సాక్షాత్తు భగవానులే, అది ఎవరు కాదనేటటువంటి పరిస్థితి లేదు. అయినా షిరిడి సాయిబాబాని ఇష్టమైనటువంటి వారు పూజించవచ్చు, పూజించకపోవచ్చు. కానీ బీజేపీ ఎవరిని చెప్తే వాళ్ళనే పూజించాలా, లేకపోతే ఇంకొకరిని పూజించకూడదా అనేటటువంటి విధంగా ఆమె కామెంట్స్ పైన ఇప్పుడు సర్వత్రా విమర్శలు వస్తున్నటువంటివి. కానీ షిరిడి సాయిబాబా ఒక మానవుడు, ఒక వ్యక్తి అనేటటువంటి ఆయన్ని విశ్వసించే వాళ్ళు ఆయన్ని భగవానుడిగా కోరుకుంటారు. అట్లాగే రాముడు, వెంకటేశ్వరుడు, కృష్ణుడు వీళ్ళు భగవానుడిగా భగవానులే కాదనేటటువంటి ప్రశ్న లేదు. కానీ ఈ విధంగా బీజేపీ ఎవరిని చూపిస్తే ఎవరిని పూజించాలంటే వారిని పూజించాలా అనేటటువంటి విధంగా ఇప్పుడు విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.